గోవిందాయ నమః. హిందూ బంధువులందరికీ జయ శ్రీరామ్, వందే మాతరం. అందరికీ ఏకాదశి శుభాకాంక్షలు తెలియజేసుకుంటున్నానండి. ఈ ఏకాదశి నిర్జల ఏకాదశి. నన్ను కొందరు కామెంట్ సెక్షన్లో అడుగుతున్నారు, నిర్జల ఏకాదశికి నీరు కూడా తాగకూడదట కదా, నీరు కూడా తాగకుండా ఉండి ద్వాదశి వరకు అలా నిరాహారంగా జలం కూడా తీసుకోకుండా వ్రతం చేస్తే గొప్ప పుణ్యం వస్తుందట కదా. ఏమిటి నిర్జల ఏకాదశి ప్రత్యేకత? అవగాహన కోసము రెండు విషయాలు చెప్తానండి. మనకి నెలకి రెండు ఏకాదశులు వస్తాయి. ఒక ఏకాదశి శుక్లపక్షంలో, ఒక ఏకాదశి కృష్ణపక్షంలో. సంవత్సరానికి 24 ఏకాదశులు వస్తాయి. 24 ఏకాదశుల్లో కూడా గొప్ప ప్రాముఖ్యత కలిగిన విశేషమైన ఏకాదశి ఏమిటి అంటే ఏం చెప్తారు టక్కున? వైకుంఠ ఏకాదశి లేదా ముక్కోటి ఏకాదశి గొప్పది. మిగిలిన 23 ఏకాదశులు ఒక ఎత్తు, వైకుంఠ ఏకాదశి లేదా ముక్కోటి ఏకాదశి ఒక ఎత్తు అని చెప్తారు. అంతేనా? మరలా తొలి ఏకాదశి వస్తుందనంగా మొదలు పెట్టేస్తారు. చాలా గొప్ప ఏకాదశి, అత్యంత ప్రాముఖ్యత కలిగిన ఏకాదశి, విశేషమైన ఏకాదశి. ఇప్పుడు ఈ విశేషమైన ఏకాదశి రెండు అయ్యాయి, రెండు అయ్యాయి. సరే, కార్తీక మాసంలో క్షీరాబ్ది ఏకాదశి, ద్వాదశి వస్తాయి. తులసి కళ్యాణోత్సవం చేస్తాం మనం. అవి రాగానే మొదలు పెట్టేస్తాం. ఏమిటి గొప్ప విశేషమైన ఏకాదశి. ఇప్పుడు ఎన్నాయి విశేషమైన ఏకాదశులు? 3. మరలా ఇప్పుడు ఈ నిర్జల ఏకాదశి రాగానే గొప్ప విశేషమైన ఏకాదశి, జలం కూడా తాగకుండా కటిక ఉపవాసం ఉంటే బ్రహ్మాండమైన పుణ్యం కలుగుతుంది. వాస్తవానికంటే ఏకాదశి తిథి అది గొప్పది, ఇది గొప్పది, 24 ఏకాదశిలో ఫలానా ఏకాదశి గొప్పది అనేది లేనే లేదు. ఏదైనా సరే ఏకాదశి రోజు మనస్సు శ్రీమన్నారాయణుడు శ్రీనివాసుడు ఆ ఏడుకొండల వాడి పాదపద్మాల దగ్గర ఉంచడమే ఏకాదశి. ఏకాదశి గొప్పతనం అదే. ప్రతి ఏకాదశికి మనస్సు శ్రీనివాసుడు సన్నిధానంలో ఉంచాలి. దానికి విశేషం ఉందా? విశేషం తక్కువగా ఉందా? అది కాదు, నీ భక్తికి విశేషం ఉంది. ఇంతకు ముందు ఒకసారి భగవద్గీత శ్లోకం చెప్పుకున్నాం మనం, వివరించాను కూడా. నీవు తిండి మానేసి ఉపవాసాలు చేసి శుష్కించిపోతే నీలో అంతర్లీనముగా అంతర్యామిగా ఉన్న నేనే శుష్కించిపోతున్నానని గుర్తుంచుకో అని స్వామి చెప్తారు. ఎంత ప్రేమ అండి స్వామికి సకల ప్రాణుల పట్ల. నీవు తిండి మానేసి ఉపవాసాలుండి నీవు శుష్కించిపోతే నీలో అంతర్లీనంగా ఉండి శుష్కించిపోతుంది నేనే అని నువ్వు తెలుసుకో. నీలో జఠరాగ్ని స్వరూపంలో ఉండి నీవు తింటున్న ఆహారం ఏదైతే ఉందో ఆహారాన్ని జీర్ణం చేసేవాడిని కూడా నేనే. జీర్ణం చేసి అందులో ఉండే శక్తి గ్లూకోజ్ని నరనరాల్లో పంపించి నిన్ను ఉత్సాహవంతుడిగా బలవంతుడిగా ఉంచేది నేనే, నిన్ను ఆయుష్మంతుడిగా ఉంచేది నేనే, ఆరోగ్యవంతుడిగా ఉంచేది నేనే అని స్వామి భగవద్గీతలో చెప్పారు. ఆ శ్లోకాలు కూడా చెప్పుకున్నాం మనం. పరమాత్ముడు నువ్వు తిండి మానేసి ఆకలికి మలమల మాడిపోవాలి ఏకాదశి రోజు, నువ్వు మలమల మాడిపోతేనే నేను నీకు పుణ్యం ఇస్తాను అని ఎక్కడ చెప్పాడండి? అలా చెప్పేవాడు భగవంతుడు అవుతాడా? రెండు, ఈ గ్రీష్మ ఋతువులో ఎండలకు చచ్చిపోతుంటే నీరు మానేసి నిర్జల ఉపవాసం చేయాలి. 24 గంటలు ద్వాదశ గడియలు వచ్చేంత వరకు కూడా చుక్క నీరు కూడా తాగకుండా పడి ఉండాలి అని పరమాత్ముడు చెప్తాడా? ఎక్కడ చెప్పాడండి? ఈ పిచ్చి ప్రచారాలు నమ్మకండి. చక్కగా ఎంత జలం కావాలో అంత జలం తీసుకోండి, ద్రవాహారాలు తీసుకోండి, జ్యూసు, మజ్జిగ, పాలు అలాంటివి తీసుకోండి, పండ్లు తీసుకోండి, ఏమీ కాదు. కుదరని వాళ్ళు, ఉద్యోగం కోసం చదువు కోసం బయటకు వెళ్ళే వాళ్ళు, ఆరోగ్యం సరిగ్గా లేని వాళ్ళు, గర్భవతులు, బాలింతలు, షుగర్ పేషెంట్స్ చక్కగా భోజనం చేసేయండి, ఏమీ కాదు. మరి ఏది గొప్పతనం ఏకాదశికి? ఏకాదశి లేదా కార్తీక సోమవారము లేదా వెంకటేశ్వర స్వామి కోసం ఒక శనివారము ఈ సాధనలు ఎందుకు పెట్టారనుకుంటున్నారు? చిన్న ఉదాహరణ చెప్తాను మీకు ఇప్పుడు. బాగా చింతపండు వేసుకొని, పులుపు ఉప్పు వేసుకొని, కారం వేసుకొని, మసాలాలు వేసుకొని బాగా నూనెలో వేయించి తినే అలవాటు ఉందనుకోండి. ఒక శనివారమో ఒక సోమవారమో ఒక ఏకాదశో పెట్టుకొని ఈ రోజుల్లో నేను తినకూడదు అని ఒక నిదానంగా ఒక సాధన మొదలు పెట్టుకొని కాస్త ఉప్పు కారాలు తగ్గించి, మసాలాలు పులుపులు తగ్గించి, నూనె తగ్గించి లైట్గా ఉన్న ఆహారం తీసుకోవడం అలవాటు చేసుకుని ఆ స్థితికి వచ్చామంటే ఏమిటి? సాధనలో మనం 2 మెట్లు పైకెక్కినట్లు అర్థం, అంతేనా కాదా? 24 గంటలు బడబడ బడబడ మాట్లాడే అలవాటు ఉంటుంది ఎవరికైనా. అధికంగా మాట్లాడడం వల్ల ఏమవుతుందో తెలుసా? గొడవలు అవుతాయి. అధికంగా విపరీతంగా చాటర్ బాక్స్ లా మాట్లాడు ఉండే వాళ్ళకి ఎక్కువ విలువ ఉండదు, కాస్త మౌనంగా ఉండే వాళ్ళకి విలువ ఉంటుంది, అవునా కాదా? ఏదో కొరతనంలో కాలేజీ వయసులో అందరం ప్రత్యేకించి ఆడపిల్లలం గలగల మాట్లాడుతూ ఉంటాం, నవ్వుతూ ఉంటాం, హుషారుగా ఉంటాం. కానీ ఒక వయసు వచ్చిన తర్వాత గంభీరంగా ఉండడం అలవాటు చేసుకోవాలి లేదా? ఎలా అలవాటు అవుతుంది? మొదటి నుంచి చిన్నప్పటి నుంచి అలవాటైన ఆటలు పాటలు మాటలు నవ్వులు ఆగమంటే ఆగుతాయా? ఒక ఏకాదశో, ఒక శనివారమో, సోమవారమో, శుక్రవారమో ఒక అలవాటు పెట్టుకొని ఈ ఏకాదశి రోజు 2-3 గంటలు నేను మౌనం పాటిస్తాను, ఈ శుక్రవారమో శనివారమో సోమవారమో నేను కాసేపు మౌనం పాటిస్తాను, 2 గంటలు 3 గంటలు ఒక పూట మౌనం పాటిస్తాను, సెల్ ఫోన్ సైలెంట్లో పెట్టేసి. అలా కొన్నాళ్ళు సాధన చేసిన తర్వాత గలగలా మాట్లాడడం కాస్త తగ్గి, అవసరమైతేనే మాట్లాడడం, లేదంటే ఒక చిరునవ్వు నవ్వి ఊరుకోవడము. ఆ స్థితికి వచ్చామనుకోండి, ఏమిటి అర్థం? సాధనలో 2 మెట్లు పైకెక్కాము అని అర్థం. వెర్రి కోపం ఉంటుంది కొందరికి, చిన్న విషయానికి కూడా తిరగబడే స్వభావం ఉంటుంది. అలాంటి వాళ్ళు ఒక ఏకాదశి, ఒక సోమవారము, శుక్రవారము, శనివారము ఒక నియమంగా పెట్టుకొని పలచగా తేలిగ్గా ఉండే ద్రవాహారాలు, సాత్వికమైన ఆహారాలు మాత్రమే తీసుకొని ఒక 3-4 గంటల మౌనం పాటించి భగవంతుడి సన్నిధానంలో ఎక్కువసేపు గడిపి భగవద్గీత, భారతము, రామాయణము, భాగవతము ఇత్యాది ఆత్మిక గ్రంథాలు చదువుకుంటూ కాసేపు భగవంతుడిని ధ్యానించి, కాసేపు జపము చేసి, నామస్మరణ చేసి, ఇలా భగవంతుడి సన్నిధానంలో గడపడం, శరీరాన్ని అక్కడ కూర్చోబెట్టుకోవడం, మనసుని పరమాత్మ పాదాల దగ్గర ఉంచడం అలవాటు చేస్తే ఏమవుతుంది? కొన్నాళ్ళు చేశాక ఈ కోపం నిదానంగా కంట్రోల్ అవుతుంది. కోపం మీద వచ్చే బూతులు, తిరగబట్టము, కొట్లాటలు ఇవి చాలా వరకు తగ్గిస్తారు. అంటే ఏమిటి? సాధనలో ఇంకొక 2 మెట్లు పైకెక్కాము అని అర్థం. ఇలాంటి సాధనలన్నీ కూడా ఒక పూటలో చేయగలుగుతామా అండి?
లేదంటే ఒక 40 రోజులు దీక్ష తీసుకొని మాలలు వేసుకుంటున్నారు. 40 రోజుల దీక్షలో సంభవం అవుతుందా? కొన్ని సంవత్సరాలు చేయగా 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 కాస్త సంభవం అవుతుంది. కాబట్టి ఇలాంటివన్నీ చక్కగా అలవరుచుకుంటారు. మనుషులకు సహజంగా అరిషడ్ వర్గాలు ఎక్కువగా ఉంటాయి. ఇంద్రియాలు గుర్రాల వేగంగా పనిచేస్తూ ఉంటాయి. ఆగమంటే ఆగవు, మనసు క్షణం కూడా నిశ్చలంగా ఉండవే అంటే ఉండదు. కాబట్టి ఇలా ఏకాదశి వచ్చిన ప్రతిసారి ద్రవాహారం తీసుకోండి. చక్కగా జ్యూసు, మజ్జిగ, నిమ్మరసము, నీరు అలాంటివి ఎక్కువ తీసుకోండి. కాస్త ఉల్లిపాయలు వెల్లుల్లిపాయలు లేకుండా, నూనెలు లేకుండా సాత్వికంగా ఉండే కేవలం కాస్త అన్నము, లేదంటే కూరగాయలు, ఉడకబెట్టిన కూరగాయలు, వెజిటబుల్ జ్యూస్లు, కాస్త ఏదైనా స్వామికి నివేదన పెట్టిన అంత పెరుగన్నము, మజ్జిగన్నము, బార్లీ గంజి, సగ్గుబియ్యం గంజి, అలాంటి తేలికపాటి పదార్థాలు, ఉప్పు కారాలు మసాలాలు లేకుండా ఉండేవి తీసుకుంటూ ఒక 2-3 గంటలు మౌనం కూడా పాటిస్తూ వీలైనంత వరకు బయట పనులు తగ్గించుకొని భగవంతుడి సన్నిధానంలో కూర్చోవడం ఉపవాసము అని. అలా కొన్నాళ్ళు చేయగా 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 ఏమవుతుందంటే మనసు కాస్త నిగ్రహం అవుతుంది, ఇంద్రియాలు కాస్త శాంతిస్తాయి, మనకి మనశ్శాంతి కలుగుతుంది. ఇవి మనము సాధించాము అంటే ఏమిటండి, మన సాధన సఫలీకృతమైందనే కదా అర్థం. కాబట్టి అందుకోసము మనకి ఏకాదశి. కానీ ఏకాదశికి సెలవేది? సెలవులు ఉండవే. ఏకాదశి రోజు కాలేజీకి పోయేవాళ్ళు కాలేజీ, ఉద్యోగాలకు వెళ్ళే వాళ్ళు ఉద్యోగాలకి పరుగులు పెట్టాలి. ఇంట్లో మహిళలు ఉంటారు పాపము, గృహిణులు, హౌస్ వైఫ్లు. మరి భర్త పిల్లలు కాలేజీలకి, ఆఫీసులకి, స్కూళ్ళకి పరుగులు పెడుతుంటే వాళ్ళకి చేస్తూ ఇంట్లోనే ఇవిడ పరుగులు పెట్టాలే. కాబట్టి ఎవరికి వాళ్ళు కుదిరినంతలో నిదానంగా సాధన చేసుకోండి. పనులన్నీ అయిపోయాక ఇంట్లో ఎవరు లేనప్పుడు ఫోన్లు మాట్లాడకుండా ఒక గంట 2 గంటలు మౌనం పాటించండి. ఆఫీసుల్లో ఉద్యోగాలు చేసేవాళ్ళు వారాంతరాల్లో ఆదివారం రోజు ఖాళీగా ఉంటారు కదా, ఫోన్ కట్టేసి ఒక 2 గంటలు మౌనం పాటించండి. శుద్ధ సాత్వికమైన ఆహారమే తీసుకుంటాము ఏకాదశి రోజు. కాసేపైనా నారాయణుడు ఆ శ్రీనివాసుడి సన్నిధానంలో కూర్చుంటాము, ఆ స్వామి నామస్మరణ చేసుకుంటూ ఉంటాము. రోజంతా స్వామిని కాసేపు ధ్యానిస్తాము, స్మరించుకుంటాము, భజనలో కీర్తనలో పాడుకుంటాము, భాగవతమో రామాయణమో చదువుకుంటాము. కుదిరినప్పుడు ఉదయం వేళో సాయంత్రం వేళో విష్ణువాలయానికి వెళ్ళి స్వామి దర్శనం చేసుకొని కాసేపు ప్రశాంతంగా కూర్చుని నమస్కారం చేసుకుని వస్తాం. గోమాతకి ఏకాదశి ద్వాదశి తిథుల్లోనూ పౌర్ణమి అమావాస్య తిథుల్లో అయినా సరే కనీసం మేత తినిపిస్తాము. ఇలాంటి మంచి నియమాలు మనమంతటా మనం ఏర్పరచుకొని నిదానంగా పాటించడం అలవాటు చేసుకుంటే మనం సాధన చేస్తున్నాము అని అర్థము. ఏమైనా కొంచెం మంచి అలవాట్లు మనకు అబ్బాయి అంటే సాధనలో 4 మెట్లు పైకి ఎక్కాము అని అర్థం. అందుకోసము పెద్దవాళ్ళు ఋషులు ఇలాంటి నియమాలు ఏర్పరచారు. అంతేగాని రోజు చక్కగా తింటూ మసాలాలు వేసుకొని మాంసాహారాలు అన్ని రకాల ఫాస్ట్ ఫుడ్స్ అన్నీ తింటూ నిర్జల ఏకాదశి రాగానే నీరు కూడా తాగకుండా 24 గంటలు ఉంటానంటే తెల్లారి ద్వాదశి రోజు హాస్పిటల్కి వెళ్ళాలి, ఎంత పొడుగు బిల్లేస్తారు డాక్టర్. ఏది కూడా రోజు చేస్తూ చేస్తూ ఒక రోజు పూర్తిగా ఆపేస్తాను, ఈ రోజుకి ఇలా ఉంటే పుణ్యం వస్తుందంట అంటే సంభవం కాదు, అది కరెక్ట్ కూడా కాదు. ఏదైనా మనం ఒక ప్రణాళికాబద్ధంగా సాధనలో కూడా మంచి క్రమశిక్షణ అలవరుచుకొని స్టెప్ బై స్టెప్ చేసుకుంటూ వెళ్ళాలి. ఎవరికి ఎంత వీలైతే అంత చేసుకోవాలి. అసలు కుదరని వాళ్ళు ఉంటారు, శ్రామికులు, కష్టజీవులు ఉంటారు, వాళ్ళు హిందువులే, వాళ్ళకి వెంకటేశ్వర స్వామి వారి మీద పిచ్చి ప్రేమ ఉంటుంది. వాళ్ళకి తప్పదు, బరువులు ఎత్తాలి, కర్మాగారాలు పనిచేయాలి, ఆటోలు లారీలు తోలాలి. వాళ్ళ పరిస్థితి ఏమిటి? వాళ్ళు ఏదో గోవిందనామస్మరణ చేసుకుంటూ ఉంటారు, ఏడుకొండలవాడ వెంకన్న అనుకుంటారు. భగవంతుడు వాళ్ళనే ఎక్కువ ప్రేమగా చూస్తారండి మనకంటే. కాబట్టి అతిగా ఆలోచించకండి. చక్కగా ఏకాదశి అంటే వీరంతసేపు సాత్విక ఆహారం తీసుకొని, ద్రవాహారం తీసుకొని స్వామి సన్నిధానంలో కూర్చొని భగవన్నామస్మరణ చేసుకోండి, భాగవతం చదువుకోండి, భగవద్గీత చదువుకోండి, మౌనం పాటించండి, స్వామిని ధ్యానించండి, గోమాతకు సేవ చేసుకోండి, మంచి పనులు చేసుకోండి. మానవ జన్మ సాధన కోసం సాధన చేసి ఆత్మ సాక్షాత్కారాన్ని అంటే శ్రీమన్నారాయణుడిని, ఆ భగవంతుడి సాక్షాత్కారాన్ని పొంది పరమాత్మను చేరడం కోసం నిర్దేశించబడింది. ఏదో ఈ ఏకాదశి రోజు తిండి మానేసి నీళ్లు మానేసి కటిక ఉపవాసాలు చేసేస్తాం, ఏదో పుణ్యం వచ్చి పడుతుంది అంటే అసలు ఆ కాన్సెప్టే రాంగు. చక్కగా అపోహలు అజ్ఞానము అంతా విడిచిపెట్టేసేసి పరమాత్మను ఆశ్రయించండి. ఎవరి వల్ల ఎంత అవుతుందో మీ శక్తి మేరకు పరిస్థితుల మేరకు చేసుకోండి. దయచేసి నీళ్లు మానేసి తిండి మానేసి ఈ వేసవిలో అనారోగ్యాలు తెచ్చుకోకండి. చక్కగా నీరు తాగండి, జ్యూస్ తాగండి, ద్రవాలు తీసుకోండి, భగవంతుడిని ఆరాధించండి. అందరికీ ఇంకొకసారి ఏకాదశి శుభాకాంక్షలు తెలియజేసుకుంటూ లోకా సమస్త సుఖినో భవంతు. జై శ్రీరామ్, జై భారత్, జై హింద్. కృష్ణార్పణం.